అఘాయిత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి, పవన్ కళ్యాణ్ స్పందించట్లే అని చెప్పేసి అంటారు, మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తిని స్పందించట్లేదన్నారంటే వాడు ఎవడికో చెవులు లేవు, వాడికి ఎవడికో కళ్ళు లేవు. వాస్తవంగా పరిపాలన అద్భుతంగా చేస్తున్నదే పవన్ కళ్యాణ్. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా పవన్ కళ్యాణ్ గారు పాలన చేస్తున్నట్టుగా ఉంది. ప్రతి విషయంలో కూడా ఆయన కల్పించుకుని ప్రతి వ్యవహారంలో కూడా ఎక్కడ ఏ లోటు ఉన్నా సరే సరే పరిపాలన మాత్రం సక్రమంగా చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తి ఈవేళ రాజకీయాల్లో ఉండడం ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టం. వాస్తవంగా నేను 3-4 ఇన్సిడెంట్లు చెప్తాను. ఒకటి, గిరిపుత్రులు పరిస్థితి, గిరిపుత్రులు బతుకులు బాగుండాలని, వారు జీవనోపాధి బాగుండాలని, వారు కూడా అందరూ చదువుకోవాలని 1000 కోట్ల పైబడి నిధులు చేసి విడుదల చేసి రోడ్డులు వేయించి వారికి మంచినీటి కల్పించిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అది ఈ 50-60 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒకడే. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలాగే పంచాయతీ వ్యవస్థని ఎందుకు పనిచేయకుండా సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. పంచాయతీ ప్రెసిడెంట్లు, పంచాయతీ వ్యవస్థని మెంబర్ని చంపేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. ఏం చేశాడు పవన్ కళ్యాణ్ వచ్చి? పంచాయతీ వ్యవస్థకు నిధులిచ్చి దాన్ని బతికించి దానికి జీవం పోసి వేళ ప్రతి పల్లెటూరు కూడా బాగుండే విధంగా, సస్యశ్యామలంగా ఉండే విధంగా పనులు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మూడోది అరాచకం. ఇప్పుడు కిరణ్ అనేవాడు జగన్మోహన్ రెడ్డి భార్యని కించపరిచాడు. ఇమీడియట్లీ అరెస్ట్ చేశారా లేదా కిరణ్ని? ఈవేళ నిన్న
మరి ఏ మేర శిక్ష వేశారు సార్? మరి
అది కోర్టులు చూసుకునే పని, అది వీళ్ళు చేసేది కాదు.
రాలే బయటికి.
బయటకు వచ్చాడు.
ఈవేళ ఒక వ్యక్తి అప్పిచ్చి అప్పు తీర్చకపోతే తన భార్యని తీసుకెళ్ళి కట్టేసి కొట్టాడు ఒకడు దుర్మార్గుడు.
చిన్న రాదు అది.
వాడిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి జైలు వేశారు. ఇది పరిపాలన అంటే. అంతేగాని పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకుడిని, అంత గొప్ప వ్యక్తిని ఉచ్చనీచాలు లేకుండా తిట్టినటువంటి కుక్కల్ని జైల్లో ఎందుకు వెళ్ళలేదా? జగన్మోహన్ రెడ్డి అనేవాడు జైల్లో ఎందుకే లేదు? కళ్ళు దెంగే ఎవరికి. ఇంకో గొప్ప విషయం చెప్తాను నేను. మన బోరుగడ్డ అనిల్ అనేవాడు ఉచ్చనీచాలు లేకుండా చిన్న బిడ్డలను కూడా మానభంగం చేస్తానన్నాడు. ఎందుకు ప్రభుత్వం స్పందించలేదు అప్పుడు? అంటే మీరు మనుషులే కాదన్నమాట. మానవత్వం లేని వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే వాడు జగన్మోహన్ రెడ్డి. మన కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ కుక్క ఎలా తిట్టాడా?
అరే నేనేం చెడగొట్టలే అది నీకోసం
ఆ ఎమ్మెల్యే అనే కుక్క ఎలా తిట్టాడు పవన్ కళ్యాణ్? ఏం చేశారు? అరెస్ట్ చేశాడా జగన్మోహన్ రెడ్డి? అరెస్ట్ చేయలేదు కదా. అంటే ఇష్టాని రీతిగా శ్రీరెడ్డితో, సన్నాసిముండ శ్రీరెడ్డితో కూడా తిట్టించారే జగన్మోహన్ రెడ్డి, నీ బతుకు ఏమైపోద్దా? అలాంటి గొప్ప వ్యక్తిని సంపాదించిన దాంట్లో సగానికి ఎక్కువ డబ్బులు, తన రక్తాన్ని దారబోసిన డబ్బులు పేద ప్రజలకు పంచినటువంటి మహానుభావుడే పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని తిడుతుంటే చెవులు లేని వాడిలాగా, కళ్ళు లేని కబోదులాగా నీ ప్రభుత్వం ఉందని చెప్పి నోరు మూసుకుని కూర్చున్నావు. ఈ రోజు వచ్చి నాకు పర్మిషన్లు కావాలా, నేను రౌడీజం చేస్తా, నేను గూండాగిరి చేస్తా, నేనేమో అయ్యి పగలగొడతా అంటే ఎవడొప్పుకుంటాడు?
రేపు పల్నాడుకి జగన్ వస్తున్నాడు, భారీ జనం వస్తారు, ఆయన క్రేజ్ కనిపిస్తుంది అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి అన్నారు.
ఎందుకు పర్మిషన్తో గూండాగిరి చేస్తున్నాడు కదా.
పర్మిషన్ అయ్యి పగలగొట్టకూడదు. ఎవరైతే అన్యాయం అయిపోయారో వాళ్ళకి సహాయం చేయాలా, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలా. ఇది రాజకీయ నాయకుల లక్షణం. అంతేగాని అరాచక శక్తి మన ఫ్యాక్షనిస్టులకు ప్రభుత్వం ప్రవర్తన చేస్తే ఎట్లా? ఆంధ్రప్రదేశ్ అల్లకల్లోలం చేస్తే ఎట్లా? ప్రశాంతంగా ఉండాలి కదా. ఇవేమీ లేకుండా ఇష్టానుసారం మాట్లాడి నాకు పర్మిషన్ కావాలా,
ఫస్ట్ మీదే ప్రభుత్వాన్ని జీతం పెంచమని చెప్పు,
Okay okay
ఇవన్నీ చేతగాని మాటలు.
తర్వాత మాట్లాడదు.
ఇప్పుడు పరిపాలన చేతకాక 11కు పడిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అది వేరు, ఇది వేరు.
ఆయన గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఆయనకు అంత పర్మిషన్ కూడా అవసరం లేదు.
రెగ్యులర్ చేస్తా అన్నాడు నాకు.
okay.